హలో అందరికీ, నేను మీ సిరి.
నేనైతే ఇట్లా మోదక లడ్డూలు చేసిన వినాయకుడు నిలబెట్టే రోజు.
ఇది వినాయకుడు రోజు వినాయక నిమజ్జనం.
నేను ఇంట్లో ఏం ప్రత్యేకంగా వినాయకుడు అయితే నిలబెట్టలేదు, ఇంట్లో ఉన్న విగ్రహానికే పూజ చేసేసుకున్నాను. మా చెర్రీ బాబు స్కూల్లో వినాయకుడిని గిఫ్ట్గా ఇచ్చిర్రు. అందరికీ తీసుకోవాలనుకున్న వాళ్ళకి అందరికీ ఇస్తే ఇక మేము ఎప్పుడు పెట్టలేదని ఈసారి కూడా పెట్టలేదు. వినాయకుడి దగ్గర ఇచ్చేద్దామని ప్రసాదం అయితే మోదక లడ్డూలు చేసేసుకున్నాను. కొబ్బరి మోదక లడ్డూలు చేసేసుకొని మంచిగా జై బోలో గణేష్ మహారాజ్ కానీ తీసుకెళ్ళి వినాయకుడి దగ్గర పెట్టేయడానికి అయితే వెళ్ళిపోయినాం అందరమే. మా ఫ్యామిలీ, మా పిల్లలు, అక్క, మేము అందరం అయితే వెళ్ళిపోయాం. ప్రసాదము, ఆ కొబ్బరికాయ, ఉద్బస్తీలు అన్నీ తీసేసుకొని వెళ్ళిపోయాం. వెళ్ళిపోయినందుకైతే అక్కడ మంచిగా ప్రశాంతంగా ఫస్ట్ రోజు అయితే మంచిగా పూజ చేసేసుకున్నాము. టైం కూడా లేట్ అయింది, 9:30 వరకు పూజనైతే కంప్లీటెడ్ అయింది. కానీ ఇంకా చిన్న పిల్లలు ఉండుట్లా కొంచెం కష్టం అనిపించింది. కానీ వెళ్ళేసి మంచిగా హ్యాపీగా పూజ అయితే వెళ్ళినందుకు మంచిగా హ్యాపీగా అనిపించింది. వెళ్ళేసి కొబ్బరికాయ కొట్టి ఇంకా దీపాలు పెట్టేసి ఇంటికి.